రమ్య వాళ్ళ అక్క చూసుకున్నట్టయితే బయట ఆ రమ్య బయటకు వచ్చేస్తుంది, చాలా మంది ఫ్యాన్స్ ఓటేయండి అనే విధంగా మాట్లాడతారు. దానిపై మీ అభిప్రాయం?
అసలు ఫ్యాన్స్ ఎవరు బ్రో వాళ్ళకి? నాకు అర్థం కాదు. ఎవరు ఫ్యాన్స్? ఎవరిని ఉద్ధరించారని ఫ్యాన్స్ ఉంటారు వాళ్ళకి? నాకు అర్థం కాదు. ఏదో ఒక భూత పురాణం లాగా ఒక డైలాగులు, కొన్ని వల్గర్ డైలాగులు పాపులర్ అయ్యి, అలా పాపులర్ అయ్యి ఆవిడ్ని చూడడం మొదలెట్టారు. రమ్య ఎవరు, రమ్య ఎవరు అని. ఆవిడ ఓవర్ ఎక్స్పోజింగ్ వీటిని, దానికి ఫ్యాన్స్ ఎందుకు ఉంటారు బ్రో? నాకు అర్థం కాదు. ఫ్యాన్స్ అని అనకండి, మీరు అనకండి ఫస్ట్.
ఓకే, చాలా మంది ఊపిరి పీల్చుకుంటున్నారు. అంటే నేనన్న మాట కాదు, బయట సొసైటీలో ఉండేది ఏంటంటే రమ్య బయటికి పోతేనే బాగుంటుంది, ఎలిమినేషన్ అన్నప్పుడు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు బయట. ఎందుకంటారు ఇలా?
బ్రో? అది వాళ్ళు చేసుకున్నది బ్రో. నేను ఫేర్గా చెప్తున్నాను, ఆడపిల్లని చెప్పట్లేదు. ఏంటి అంటే బిహేవియర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఏదో స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాను అంటే కొన్ని స్ట్రైట్గానే మాట్లాడాలి, కొన్ని స్ట్రైట్గానే చెప్పాలి, ఇంకొన్ని ఉంటాయి అర్థమయ్యేలా చెప్పాలి. ప్రతిదీ నోటికి వచ్చినట్టు వాగుతానంటే నెవర్ యాక్సెప్టెడ్. ఎవరు ఒప్పుకోరు. మీరే కాదు కదా, అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఒప్పుకోరు బేసిక్గా. ఇప్పుడు కూతురు పుట్టింది పెంచుకుంటున్నామంటే ఒక పద్ధతిలో పెంచుతారు ఎవరైనా. నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది, నోటికి వచ్చినట్టు చేస్తుంది, ఒకరిని పదే పదే అంటుంది అంటే ఎప్పుడు ఒప్పుకోడు కదా.
అంటే అలేఖ్య పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది, నీకు రీతు చౌదరి రిలేషన్ ఏమన్నా అడుగుతుంది, వీళ్ళ దగ్గరికి పోతుంది, వాళ్ళ దగ్గరికి పోతుంది, ముచ్చట్లు ఎక్కువైనా అంటున్నారు కంటెంట్ బదులు. సో ఏమంటావు దానికి?
నేను అదే చెప్పాను కదా బ్రో, గేమ్ ఏం లేదు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడడం తప్ప ఏం చేయలేదు తను, కాబట్టి ఓట్లు పడలేదు అంతే కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్టార్టింగ్ 2 వీక్స్ ఏం ఆడలేదు, బట్ ఇప్పుడు చాలా అంటే ఒక 30-35% ఆఫ్ పీపుల్కి తను he is the main source, చూడ్డానికి తనే మెయిన్.
ఓకే, రమ్య అలేఖ్య చిట్టి పికిల్స్ ఫేరా అన్ఫేరా ఎలిమినేషన్?
ఫేరే బ్రో, అబ్వియస్గా ఫేరే.
ఫేర్ మంచిదే అంటారా బయట?
ఓట్స్ పడలేదు, బయటికి రావడం వల్ల మంచి అనేది ఎవరికి ఏం జరగలేదు, ఉన్నా జరిగే మంచి ఏం లేదు. కాకపోతే జనాలు ఇష్టపడలేదు తను చూడ్డానికి, సో బయటకు వచ్చాడు. ఇప్పుడు అదే శ్రీజని ఎలిమినేట్ చేసిన టైంలో చాలా మంది సపోర్ట్గా చేశారు. ఎందుకు పంపించారు శ్రీజని? తను గేమ్ ఆడట్లేదా, మాట్లాడట్లేదా? బట్ ఈవిడ కొంచెం అలా మాట్లాడట్లేదు, పోతే పోయిందిరా బాబు అన్నట్టున్నారు జనాలు. సో మేబీ మంచి థింగ్ అయింది.
ఓకే, సో ఇంకొక అంటే